తాజా సమాచారం కోసం నైంటీ ఫైవ్ న్యూస్ ఇప్పుడు యాప్లో మీ ముందుకు వచ్చింది. వెంటనే డౌన్లోడ్ చేసుకుని న్యూస్ అప్డేట్ తెలుసుకోండి. ప్రతి క్షణం ప్రజాక్షేమం కోసం.
వారితో ఇప్పుడు మాట్లాడేద్దాం. నమస్తే సార్, ఒకసారి ముందుగా మీ గురించి మా నైంటీ ఫైవ్ న్యూస్ ద్వారా ప్రజలకు చెప్పండి.
నా పేరు ఏ వెంకటరమణ. నేను హెచ్ఎంటీలో చీఫ్ సెక్యూరిటీ ఆఫీసర్గా పనిచేసి రిటైర్ అయ్యాను. తర్వాత ప్రైవేట్ కంపెనీలో పనిచేసి మొత్తం నలభై ఏడు సర్వీసు. జస్ట్ టూ ఇయర్స్ బ్యాకే నేను ఈ సినీ ఇండస్ట్రీకి వచ్చాను. నేను వచ్చి ఇప్పుడు పది సినిమాలు దాకా చేస్తున్నాను. నేను ఇవాళే రూల్స్ రంజన్ సినిమా రిలీజ్ అయింది. అయినా నా అది మొదటి చిత్రం నేను నేను నటించిన చిత్రంలో. కానీ దాన్ని చూడకుండా ఇవాళ మన తలసాని శ్రీనివాస్ యాదవ్ అన్న బర్త్డే సందర్భంగా ఆయనకి విషెస్ ఇవ్వాలని ఇవాళ ఇక్కడికి వచ్చాను నేను.
ఓ, మీ సినిమాని కూడా వదులుకుని ఈరోజు మీరు తలసాని శ్రీనివాస్ యాదవ్ గారి కోసం వచ్చేసారు.
అది సంగతి. నేను మొదటి నా మొదటి సినిమాని వదులుకొని వచ్చానమ్మా నేను.
ఓకే, ఎందుకు సార్ మీకు అంత అభిమానం ఆయన అంటే?
ఆయన ఫిలిం ఇండస్ట్రీకి
మీతో మీరు మీకు ఆయనకి ఉన్న బాండింగ్ చెప్పండి. అఫ్కోర్స్ ఫిలిం ఇండస్ట్రీది పక్కన పెడదాం, మీకు ఆయనకి ఉన్న బాండింగ్ ఏంటి?
బాండ్ అంటే నాలాంటి కళాకారులు ఎంతోమంది ఉన్నారమ్మా. వాళ్ళకందరికీ అన్నం పెట్టే మంత్రి మంత్రివర్యుడు ఆయన. మంత్రివర్యుడు మా మామూలు మనిషి కాదు. ఆయన ఒక ఒక డెసిషన్ తీసుకుంటే వందల మంది కళాకారులు బతుకుతారు. నేను ఆల్రెడీ నేను పనిచేశాను కాబట్టి నేను రిటైర్ అయిపోయాను, ఉద్యోగం చేసుకున్నాను. కానీ దాని మీదే వృత్తి మీద ఆధారపడుతున్న ఎంతోమంది పేద కళాకారులు ఉన్నారు. సరిగ్గా భోజనం కూడా దొరకని వాళ్ళు ఉన్నారు. మరి వారి గురించి ఆలోచించాలి కదా. వారి గురించి ఆలోచించే ముఖ్య ఆయన మంత్రివర్యులేమో ఆయన. కాబట్టి ఆయన ఆశీస్సులు మాకు ఉండాలి, ఆయన దయ మాకు ఎప్పుడు ఉండాలి. కాబట్టి ఆయన గురించి నేను వచ్చా. నా పది మంది ఆర్టిస్టుల గురించి నేను వచ్చాను. నేను
ఓకే సార్, ఒక్క మాట చెప్పండి సార్, అంటే పేద కళాకారులకి సినీ ఇండస్ట్రీలో న్యాయం జరుగుతుందా?
పేద అనేవాడు ఇవాళ నేను పేదవాడిని, రేపు గొప్పవాడిని, మళ్ళీ నా స్థానం మీరు భర్తీ చేస్తారు. పేదవాళ్ళు జీవితాంతం ఉంటూనే ఉంటారు, వాళ్ళకి అంత ఇచ్చినా తరగదు. పేదవాడు పుడుతూనే ఉంటారు వాళ్ళు, అలాగా కాబట్టి పెరుగుతూనే ఉంటారు. పేద అనేది నిర్మూలించలేము, ఇది కాంగ్రెస్ గడ్డి లాంటిది అది. Right right అమ్మా.
Thank you so much sir.